నమస్తే, welcome to four sides T V. ఐక్యరాజ్య సమితి విడుదల చేసిన ఓ తాజా నివేదిక ప్రకారం ప్రపంచ జనాభా ఎనిమిది వందల ఇరవై కోట్ల నుంచి దాదాపు వెయ్యి మూడు కోట్లకు పెరుగుతుందని అంచనా వేసింది. ప్రపంచ జనాభా దినోత్సవం జులై పదకొండున విడుదల అయిన వరల్డ్ పాపులేషన్ ప్రాస్పెక్ట్ ప్రకారం ఈ భూమిపై మనుషుల సంఖ్య రెండు వేల ఎనభైల మధ్యలో గరిష్ట స్థాయికి చేరుకొని ఆపై క్రమంగా క్షీణించడం ప్రారంభిస్తుందని కొత్త సర్వేలు చెబుతున్నాయి. ఇప్పుడు జన్మించే వ్యక్తులు సగటున డెబ్బై మూడు పాయింట్ మూడు సంవత్సరాలు జీవిస్తారని, పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి సగటు జీవితకాలం ఎనిమిది పాయింట్ నాలుగు సంవత్సరాలు పెరిగిందని ఈ నివేదిక అంచనా వేసింది. అర్ధ శతాబ్దానికి పైగా ఐక్యరాజ్య సమితి సభ్య దేశాల జనగణన గణాంకాలు, జనన మరణాల రేట్లు, ఇతర డెమోగ్రఫిక్ సర్వేల సహాయంతో ప్రపంచ జనాభా అంచనాలను రూపొందిస్తున్నాయి. డెమోగ్రఫీ అనేది మానవ జనాభాలో మార్పులను సూచించే గణాంకాల అధ్యయనం. ఈ భూగ్రహం మీద ఉన్న మనుషుల సంఖ్యను ఖచ్చితంగా లెక్కించడం సాధ్యం కాదని డెమోగ్రాఫర్ జాకబ్ బిజాక్ అన్నారు. ఖచ్చితమైన అంచనా వేయడానికి మా దగ్గర మంత్రాలు లేవని వాషింగ్టన్ డీసీలోని population రెఫరెన్స్ బ్యూరో పరిశోధనా సంస్థలోని జనాభా అంచనా నిపుణులు డాక్టర్ తోషికో కెనడా అంటున్నారు. కానీ జనాభా అంచనాలు, భవిష్యత్ అంచనాల విషయానికొస్తే జనాభా శాస్త్రవేత్తలు సంఖ్యలను గాల్లోంచి సృష్టిస్తారని దీని అర్థం కాదు. ఇది మన అనుభవం, జ్ఞానం, మనకు అందుబాటులో ఉన్న ప్రతి చిన్న సమాచారం ఆధారంగా కష్టపడి ఆలోచించడం. ఇది చాలా శ్రమతో కూడిన పని అని డాక్టర్ కెనడా వివరించారు. నూట ఇరవై ఆరు దేశాలు, ప్రాంతాలలోని జనాభా మరో మూడు దశాబ్దాల పాటు పెరుగుతుంది. వీటిలో భారతదేశం, ఇండోనేషియా, నైజీరియా, పాకిస్తాన్, అమెరికా వంటి ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశాలు కొన్నున్నాయి. కోవిడ్ నైన్టీన్ మహమ్మారి సమయంలో కొద్దిగా క్షీణించిన తర్వాత అంతర్జాతీయ ఆయురార్థం మళ్లీ పెరుగుతోందని ఈ నివేదిక ఓ ఆసక్తికరమైన అంశాన్ని వెల్లడించింది. మరణాల రేటులో మరింత తగ్గుదలతో రెండు వేల యాభై నాలుగులో ప్రపంచవ్యాప్తంగా సగటు జీవితకాలం డెబ్బై ఏడు పాయింట్ నాలుగు సంవత్సరాలకు చేరుకుంటుంది అని మరో నివేదిక పేర్కొంది.